Hi friends, welcome to PG Agro Farms. So మనం ఈరోజు మొక్కజొన్న పొలంలో ఉన్నామన్నమాట. ఈరోజు మనము మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం వచ్చేసి మొక్కజొన్నలో ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ అనమాట. అంటే ఇది అమాంతంగా పెరిగిపోవడం వల్ల మొక్కజొన్న అనేది దాని పై కాండం వచ్చేసి కుచ్చుగా ముదర చుట్టుకొని వెళ్ళిపోతుంది అనమాట. సో దాన్నే ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ అంటారు. అది ఎలా ఉంటుందో ఇప్పుడు దానికి కారణాలు ఏమిటి చూద్దాం మనం. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, దీన్ని ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ అంటారనమాట. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఈ పైన ఆకు ఉంది కదా, ఈ ఫస్ట్ లీఫ్ అనేది, ఈ ఆకు అనేది కంప్లీట్గా డెవలప్ అవ్వకముందే దాని లోపల నుంచి ఇంకొక ఆకు చొచ్చుకొని వచ్చేస్తుంది అనమాట. అట్లా చొచ్చుకొని వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇలా ఆకు అనేది ఒకటొకటి ముదర చుట్టుకొని వెళ్ళిపోతుంది ఇట్లా లోపల నుంచి. ఈ ఆకు డెవలప్ కాకముందే ఇంకొక ఆకు లోపల నుంచి అట్లా, దానివల్ల అది ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ అంటారు అనమాట దాన్ని. దానివల్ల ఇట్లా ఆకులంతా ముదర చుట్టుకొని వెళ్ళిపోతుంది. చాలామంది దాన్ని ఇది త్రిప్స్ ద్వారా కానీ అట్లా దోమ వల్ల అట్లా వస్తుంది అనుకుంటారు, కానీ ఇది దాని మెయిన్ రీజన్ వచ్చేసి ఇదన్నమాట. దీనికి కారణాలు వచ్చేసి మెయిన్గా ఎక్కువ యూరియా చల్లడం అనమాట. ఎక్కువ యూరియా చల్లేసరికి ఏమవుతుందంటే మొక్క సాధారణంగా ఎదిగే దానికంటే కూడా వేగంగా పెరగడానికి ట్రై చేస్తుంది కాబట్టి అదొక రీజన్ అనమాట. ఇంకొకటి వచ్చేసి వాతావరణం హెచ్చు తగ్గులు అనమాట. ఇప్పుడు ఒకటేసారి కాన్స్టాంట్గా చల్లగా ఉండి వాతావరణం అది వేరే అవుతుంది. ఇప్పుడు నైట్ అంతా బాగా కూల్గా ఉండి మళ్ళీ డే వచ్చేసరికి హెవీగా సూర్యుడు అట్లా వచ్చేసరికి దానికి కొంచెము ఫేవరబుల్ కండిషన్స్ వస్తాయన్నమాట. అంటే సానుకూల వాతావరణం. ఆ వాతావరణం వచ్చేసరికి మొక్క మనం ఆల్రెడీ ఎక్కువ యూరియా ఇచ్చేసి ఉంటాం కాబట్టి ఫాస్ట్గా గ్రో కావడానికి ట్రై చేస్తుంది అనమాట. సో అలా గ్రో అయ్యే క్రమంలో మనకి ఇట్లా ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ అనేది వస్తుంది అనమాట. దీనికి ఇంకొక రీజన్ వచ్చేసి కలుపు మందు. కలుపు మందు ఎక్కువ డోసేజ్ కొట్టడం ద్వారా కూడా మనకి మొక్కజొన్నలో ఈ ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ అనేది మనం చూస్తామన్నమాట. సో దీనికి మన ఫార్మర్ ఫ్రెండ్స్ వచ్చేసి ఇట్లా మార్కెట్లోకి వెళ్ళి ఇది ఇది పరిస్థితి అని చెప్తే వాళ్ళు ఏదో ఒకటి పెస్టిసైడ్ కానీ గ్రోత్ కానీ ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తారు. సో అది మనకి దోమ వల్ల కానీ వేరే వేరే దానివల్ల వచ్చింది కాదు, అది ఆటోమేటిక్గా దాని మొక్కలు సహజంగా అది పెరగడం ద్వారా, వేగంగా పెరగడం ద్వారా ఇది ఇలా వస్తుంది అనమాట. మనము దానికి ఏం చేయగలుగుతామంటే దానికి జస్ట్ మనం ఫిజికల్గా వెళ్ళి కొంచెం సపోర్ట్ చేయడమే అనమాట. కొంచెం ఇట్లా ఆకులు విడదీసి కొంచెం వెడల్పు అని చేయడం తప్పితే ఇంకా మనం వేరేది ఏం చేయలేము. వేరే ఏం చేసినా కూడా మనకి అది డబ్బు ఖర్చు తప్పితే దానివల్ల యూజ్ ఏమి ఉండదు అనమాట.
మార్కెట్లో వాళ్ళ సేల్స్ కోసం ఏదో ఒకటి రైతుకి అంటగట్టేస్తారనమాట. సో ఇలా ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ వచ్చినప్పుడు మనకి వేరేవి ఏవి పనిచేయవండి. జస్ట్ మనం ఫిజికల్గా కొంచెం ప్లాంట్కి సపోర్ట్ ఇవ్వాల్సిందేదే. ఇలా కొంచెము తీసేసి పైన ఆకులన్నీ విడుచుకునేటట్లు చేయాలండి. సో ఇదండి మొక్కజొన్నలో ర్యాపిడ్ గ్రోత్ సిండ్రోమ్ అనమాట. సుడి ఇట్లా ముదురు చుట్టుకోవడానికి main reason. So thank you friends.